శ్రీమాత్రే నమః. తతః శకచ్చ భేర్యచ్చ ఫణవాణగోముఖః సహస్యైర్బహుశా హన్యత స శబ్దస్తుములోభవత్. మరుక్షణమునందే శంఖములు, నగారాలు, తప్పెటలు, మృదంగములు, గోముఖ వాద్యములు పిక్కటిల్లజేయు ఆ వాద్యనాదములు భయంకరములై ఒప్పినవి. సువ్వి సువ్వి సువ్వాల మువ్వ గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ రవ్వలు రేపాల. సువ్వి సువ్వి సువ్వాల మువ్వ గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ రవ్వలు రేపాల. గువ్వా గువ్వా వెన్నెల గువ్వా, మా మాటలు వింటున్నావా? పువ్వా పువ్వా ముప్పున్నమి పువ్వా, చిరునవ్వుతో చూస్తున్నావా? నువ్వు కోరిన గూటికి రమ్మంటా గువ్వా, నీ కోవెల దారిని చూపెడతా పువ్వా నువ్వంటావా? సువ్వి సువ్వి సువ్వాల మువ్వా గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ రవ్వలు రేపాల. మీ ఇంటి ముంగిట సంక్రాంతి ముగ్గేరా, ఈ పైడి బొమ్మ నీ ఇంటి వాకిట మియ్యేళ్ళు వెలుగేరా. సిరిమల్లె కొమ్మ ఈ కన్నె తారక జంటైతే నువ్వేరా. ఆ చందమామ ఈ ఎంకి చేరితే నీ సొంతమైపోదా ఆనంద సీమ. రాసి పోసిన రాసి కలరును పూసగుచ్చిన బ్రహ్మ, చూసిన చూసిన వాళ్లకు ఈ ఈసువు పుట్టక మందించేనమ్మా. మా కోటకు రాణిగ రమ్మంటా గువ్వా, నీ కోవెల దారిని చూపెడతా పువ్వాను అంటావా? సువ్వి సువ్వి సువ్వాల మువ్వా గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ రవ్వలు రేపాల. గువ్వా గువ్వా వెన్నెల గువ్వా, మా మాటలు వింటున్నావా?
పువ్వా పువ్వా పున్నమి పువ్వా, చిరునవ్వుతో చూస్తున్నావా? నువ్వు కోరిన గూటికి రమ్మంటా గువ్వా, నీ కోవెల దారిని చూపెడతా పువ్వా నువ్వు అంటావా? వసంత కోకిల రాగాల రూపంలా చిరునవ్వు సిరులు వెసంగి వెన్నెల కురిపించే దీపంలా వెలిగేటి కనులు వర్షించు వెన్నెల ఇంద్రజాపంలా చిన్నారి కలలు ఆ మంచు కొండల మురిపించు తెలిపేరా సుగుణాల నిధులు. ఆ ఆరు ఋతువులు కూడి చేరిన అందమే నీవమ్మా, ఏడు జన్మల తోడు వీడని బంధమై రావమ్మా. దివిసీమల దివిలా తెమ్మంటా గువ్వా, నీ కోవెల దారిన చూపెడతా గువ్వా నువ్వంటావా? సువ్వి సువ్వి సువ్వాల మువ్వా గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ రవ్వలు రేపాల. సువ్వి సువ్వి సువ్వాల మువ్వా గోపాల, నవ్వి నవ్వి ఈ వేళ రవ్వలు రేపాల. గువ్వా గువ్వా వెన్నెల గువ్వా, మా మాటలు వింటున్నావా? పువ్వా పువ్వా పున్నమి పువ్వా, చిరునవ్వుతో చూస్తున్నావా? నువ్వు కోరిన గూటికి రమ్మంటా గువ్వా, నీ కోవెల దారిని చూపెడతా పువ్వా నువ్వు అంటావా? సువ్వి సువ్వి సువ్వాల మువ్వా గోపాల, నవ్వి నవ్వి వేళ రవ్వలు రేపాల. శ్రీమాత్రే నమః.